మరి ఇరవై నాలుగవసారి ప్రదక్షిణ చేస్తున్న సందర్భంగా మరి ఇంతమంది గిరి ప్రదక్షిణదారులు, హిందూ భక్తులు అందరికీ నమస్కారం తెలియజేస్తూ, ముఖ్యంగా ఈ కొండగట్టు ఫస్ట్ ఈ ఘాట్ రోడ్ ఫార్మేషన్ చేసేటప్పుడు కూడా అప్పుడు రాజేశం గౌడ్ గారు, జీవన్ రెడ్డి గారు, మా వాళ్ళందరూ చేసేటప్పుడు నేనే ఎంబడి ఉండి చేయించిన. మరి స్వామివారు తలపెట్టినటువంటి గిరి ప్రదక్షిణ మా గ్రామస్తులు, ముఖ్యంగా పూడూరు గ్రామస్తులు వీరందరూ తిరుగుతుంటే మన కొండగట్టు మనం ఎందుకు చేయలేమని చెప్పని నిజంగా నాకు ఎవరు చెప్పలే. మరి గురుగారి నాకు ఇండైరెక్ట్ ఆజ్ఞ ఇచ్చిర్రేమో అనే దాంతో మా మంత్రి పొన్నం ప్రభాకర్ గారు మేడిపల్లి సత్యం గారికి సూచన చేయంగానే, అన్న మనం కూడా పనులు చేయాలి, సంవత్సరం కాలం అయిపోతుందని అంటే ఏం చేయాలి రెడ్డి అంటే ఇట్లా గురువు గారు ఒక ప్రదక్షిణ కార్యక్రమం చేపట్టారు. మరి అరుణాచలం తరహా మన కొండగట్టు కూడా డెవలప్ అయ్యే పరిస్థితులు ఉన్నాయి కాబట్టి చెప్పంగానే వారు ఒప్పుకొని రెండు లక్షల రూపాయలు నాకు ఇమీడియట్ ఇచ్చేసింది. నేను వెంటనే పని స్టార్ట్ చేసిన. ఒక నూట యాభై మీటర్లు ఘాట్ రోడ్డు అది బాగా అంటే ఇట్లా దిగుడు బాగున్నది, మనం చేసే జాగ్రత్త కాబట్టి ఖమ్మం నుంచి వెళ్ళి కూడా రిటైర్డ్ ఇంజనీర్ని తెప్పించి ఈ ఈ ఘాట్ రోడ్డు ప్రమాదకరంగా ఉంది, అది అట్లా కావద్దనే ఉద్దేశంతో మంచి ప్లాన్ చేపించి ఎస్టిమేట్ వేయించి పెట్టినాం. ఇప్పుడు అది ఈ పదిహేను రోజులలో అది కంప్లీట్ చేస్తాం. నెక్స్ట్ ఈ నాయకులతోని పెద్ద ఎత్తున ఈ రోడ్డును వెడల్పు చేయించి స్ట్రీట్ లైట్స్ కానీ, డ్రైన్స్ కానీ, కల్వర్ట్స్ కానీ అన్నీ చేస్తామని చెప్పని పొన్నం ప్రభాకర్ గారు, మేడిపల్లి సత్యం గారితో దయచేసి పార్టీల పరంగా ఆలోచించకండి, దేవుని కార్యక్రమం అందరం చేద్దాం, అందరం తోసినంత సాయం చేద్దాం. Thank you.